నమస్కారం, మీ విజయ్ కుమార్ కంట. ఢిల్లీ పీఠాన్ని 27 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ దక్కించుకుంది. ఇదొక ఎత్తుగడైతే ఎన్డీఏ కూటమి పక్షాలకు చెందినటువంటి నాయకులంతా విస్తృతంగా అక్కడ ప్రచారం చేసి రేఖా గుప్తాని ముఖ్యమంత్రిగా ఎన్నిక కావటానికి కారకులయ్యారు. ఎవరి రేఖా గుప్తా? ఎందుకు మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి రేఖా గుప్తాని బీజేపీ అధిష్టానం కీలకంగా నరేంద్ర మోడీ, అమిత్ షాలు ముఖ్యమంత్రి చేయాలని నిర్ణయించుకున్నారని ఆలోచించినప్పుడు రేఖా గుప్తా విద్యావంతురాలు, అలాగే అనేక సామాజిక ఉద్యమాల్లో క్రియాశీలకంగా పాల్గొన్నారు. గత శతాబ్దం 90వ దశకంలో 96 ఆ ప్రాంతాల్లో ఆవిడ ఢిల్లీ యూనివర్సిటీలో ఢిల్లీ స్టూడెంట్స్ యూనియన్కి కీలక బాధ్యత అధ్యక్షురాలుగా వ్యవహరించారు. ఇది అప్పట్లో ఒక రకంగా సంచలనమే, ఎందుకంటే అంత వ్యూహాత్మకంగా వ్యవహరించేటువంటి ఆవిడ. ఆ తర్వాత కూడా అనేక సామాజిక ఉద్యమాల్లో కానీ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బీజేపీతో ఆవిడకి కీలకమైనటువంటి సంబంధాలు. ఢిల్లీ యూనివర్సిటీ నుంచి చదువుకొని ముఖ్యమంత్రి పదవి చేపట్టినటువంటి మహిళల్లో మొదటి ఆమె బెంగాల్కి చెందిన మమతా బెనర్జీ అయితే, ఇప్పుడు ఢిల్లీ నాలుగో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రేఖా గుప్తా ఒకరు అన్నమాట. రేఖా గుప్తా సమర్థవంతంగా ఢిల్లీలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మార్పు తెస్తారా? ఆ కాలుష్యంతో ఉన్నటువంటి ఢిల్లీకి ఒక రూపురేఖలు తెస్తారా, మారుస్తారా, కాలుష్యాన్ని నియంత్రిస్తారా, లేదా అక్కడ డ్రైనేజ్ వ్యవస్థని మార్పు చేస్తారా, పాలనని గాడిలో పెడతారా, కార్యాలయాల్లో అవినీతిని నిర్మూలిస్తారా, విచ్చలవిడిగా ఉన్నటువంటి ఉమెన్ ట్రాఫికింగ్, గంజాయి, మాదక ద్రవ్యాల అమ్మకాలని వాడకాన్ని నియంత్రిస్తారా, ఆమె పరిపాలన ఎలా ఉంటుందో వేచి చూడాల్సి మాత్రం.